హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వరుడి. మరి ఈ వీడియోలో ఏపీ టెట్ మరియు డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని ఫ్రెండ్స్, మరి టెట్ మరియు డిఎస్సికి సంబంధించి న్యూస్ పేపర్స్లో ఈరోజు చాలా ఇంపార్టెంట్ ఆర్టికల్స్ వచ్చాయి. మరి వాటి గురించి మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. అదేవిధంగా మన ఛానలే టెట్ మరియు డిఎస్సికి సంబంధించింది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, జాయిన్ కాగలరు. ఫ్రెండ్స్, మరి ఒక చిన్న విషయము, మరి టెట్కు సంబంధించి టెట్కు సంబంధించి కంప్లీట్గా క్లాసెస్తో పాటు exams hundred percent text book based. So text బుక్ను బేస్ చేసుకొని క్లాస్ వైజ్గా లెసన్స్ వైజ్గా మీకు క్లాసెస్ ఉంటాయి, అదేవిధంగా ఎగ్జామ్స్ ఉంటాయి. ఈ బ్యాచ్ యొక్క టార్గెటే వన్ ఫార్టీ మార్క్స్. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, TET marks target one forty base చేసుకొని, I mean ఒక లక్ష్యాన్ని బేస్ చేసుకొని ప్రిపేర్ అవ్వండి. ఇంకా సమయం ఉంది. టెట్లో నేను అన్ని సాధించగలను అనేటువంటి క్వశ్చన్ మార్క్ వేసుకోకుండా సో ఒక లక్ష్యంతో ముందుకెళ్ళండి. ఖచ్చితంగా మీరు విజయం అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే సాధిస్తారు. మన ప్రాసెస్ కూడా డైలీ త్రీ సబ్జెక్ట్స్ ఉంటాయి ఫ్రెండ్స్. డైలీ త్రీ సబ్జెక్ట్స్తో మీకు సిక్స్టీ డేస్ కల్లా కంప్లీట్గా టెట్కు సంబంధించినటువంటి కంప్లీట్ సిలబస్ అయితే క్లోజ్ చేస్తాం. అంటే డైలీ త్రీ సబ్జెక్ట్స్ ఒక షెడ్యూల్ ఇస్తూ దాని కింద వాటి క్లాసెస్ ఏంటి, వాటి ఎగ్జామ్స్ ఏంటి, అది కూడా క్లాస్ వైజ్గా లెసన్స్ వైజ్గా ఉంటాయి అన్నమాట. మీకు సిక్స్టీ డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేసి తర్వాత ఎగ్జామ్ డేట్ వరకు ఇదే ఫీజులోకి మీకు రివిజన్ టెస్ట్లు కూడా నిర్వహించబడును. ఈ ఈ బ్యాచ్కి థర్టీ రివిజన్ టెస్ట్లు ఫ్రీగా ఉన్నాయి ఫ్రెండ్స్. నేను మళ్ళీ చెప్తున్నా, వన్స్ నోటిఫికేషన్ వస్తే రివిజన్ టెస్ట్లు ఫ్రీ ఆఫర్ అనేది క్లోజ్ అవుతుంది. ఎస్పెషల్లీ ఈ బ్యాచ్కి మాత్రమే, ఇంకా లాస్ట్ బ్యాచ్ ఈ బ్యాచ్కి మాత్రమే రివిజన్ టెస్ట్లు అయితే ఫ్రీగా ఇస్తున్నాము. ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. సో కేవలం ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఫ్రెండ్స్. నేను మళ్ళీ చెప్తున్నా, అమౌంట్ ఎక్కువ అని మాత్రం ఆశించొద్దు. మీకు క్లాస్ వైజ్గా లెసన్స్ వైజ్గా క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, థర్టీ రివిజన్ టెస్ట్లు కూడా. అంటే ఓవరాల్గా టెట్ ఎగ్జామ్ డేట్ వరకు మీరు మా అధీనంలోనే ఉంటారు. Your target one forty plus marks అన్నమాట. ఇక్కడ మనం టెట్ టెట్ ప్రిపేర్ కావాలా, డిఎస్సి ప్రిపేర్ కావాలా, టెట్కు ఎన్ని రోజుల సమయం ఉంటుంది, డిఎస్సికి ఎన్ని రోజుల సమయం ఉంటుంది అనేది మీకు ఈరోజు పది గంటలకు వీడియో చేస్తా, క్లియర్గా వీడియో చేస్తా. ఆ వీడియో అబ్జర్వ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. వన్ ట్వంటీ బిలో మార్క్స్ ఉంటే వన్ ట్వంటీ బిలో మార్క్స్ ఉంటే నేను ఫస్ట్ చెప్పేటువంటి సలహా టెట్ మీదనే ఫోకస్ చేయండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే నా ఆలోచనలు చాలా వరకు తప్పు కావు. సో మీరు ఫోకస్ చేయాలి అనుకుంటే ప్రజెంట్ అయితే టెట్ మీదనే ఫోకస్ అవ్వండి. ఇన్ కేస్ ఈ టెట్ బ్యాచ్లో జాయిన్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి టెట్ పర్పస్ అని మెసేజ్ చేయండి. మళ్ళీ చెప్తున్నా, దయచేసి టైంపాస్ మెసేజ్ చేయొద్దు. ఎవరైనా ఇంట్రెస్ట్తో జాయిన్ కావాలి అనుకుంటే మాత్రమే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి టెట్ పర్పస్ అని మెసేజ్ చేయండి. మరి నా WhatsApp number eight three four one nine four nine two seven two, eight three four one nine four nine two seven two. So batch వచ్చేసరికి ఈరోజు టెన్త్ కదా, ఈరోజు అడ్మిషన్స్ తీసుకుంటున్నాము ఈరోజు అడ్మిషన్స్ తీసుకుంటున్నాము.
రేపు మిమ్మల్ని గ్రూప్లో యాక్టివేట్ చేసి మీకంటూ ఒక ఐడి నెంబర్ ఇచ్చేసి ఆ నైన్ సిక్స్టీ డేస్ ప్లానింగ్ ఏ విధంగా ఉంటుంది అనేది పేమెంట్ పేమెంట్ గ్రూప్లో క్లియర్గా మీకు షెడ్యూల్ మొత్తం క్లియర్గా ఇచ్చేస్తాం రేపు మొత్తము. అంటే రేపు గ్రూప్లో యాక్టివేట్ చేసి ఐడి నెంబర్స్ ఇచ్చేసి మీకు ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందో మొత్తం క్లియర్గా చెప్పి ట్వెల్త్న మీకు బ్యాచ్ స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో అడ్మిషన్స్ ఈరోజు తీసుకుంటున్నాము, ఇంకా ఆలస్యం చేయవద్దు. ఇప్పుడే స్క్రీన్ మీద కనిపించిన వాట్సాప్ నెంబర్కి టెట్ పర్పస్ అని మెసేజ్ చేయగలరు. మళ్ళీ లేట్ చేయకుండా ఈరోజు వచ్చినటువంటి ఆర్టికల్స్ మీరు ఒక్కసారి ఆర్టికల్స్లో డెప్త్ అబ్జర్వ్ చేయండి. జనవరిలో DSC నోటిఫికేషన్, మార్చిలో సాధారణ DSCతో పాటు రెండు వేల రెండు వందల అరవై పోస్టులతో స్పెషల్ DSC. ఇక్కడ మీరు క్వశ్చన్ అబ్జర్వ్ చేయాలి. సో స్పెషల్ DSC పోస్టుల సంఖ్య అయితే ఇక్కడ క్లియర్గా చెప్పాడు రెండు వేల రెండు వందల అరవై పోస్టులని. మరి మామూలు DSCలో ఎన్ని పోస్టులు ఉండొచ్చు అనేది మళ్ళీ మీకు క్వశ్చన్ మార్క్. అసలు పోస్టులు ఉంటాయా ఉండవా అనేది మళ్ళీ మీకు క్వశ్చన్ మార్క్. సో మొన్ననే కదా DSC అయిపోయింది, మళ్ళీ పోస్టులు ఉంటాయా ఉండవా అనేటువంటిది ఆలోచనలో మీరు ఉంటారు. నెగిటివ్ ఆలోచనలు వద్దు. సో నేను ఈరోజు టెన్ ఓ క్లాక్కి మీకు ఎన్ని పోస్టులు ఉంటాయి, మీరు టెట్ ప్రిపేర్ కావాలా, DSC prepare కావాలా, టెట్కి ఎంత సమయం ఉంటుంది, DSCకి ఎంత సమయం ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ అనాలిసిస్తో టెన్ ఓ క్లాక్కి వీడియో చేస్తా. ఆ వీడియో అబ్జర్వ్ చేయండి, మీకు ఫుల్ క్లారిటీ అయితే వచ్చేస్తుంది అనమాట. ఈ నవంబర్ చివరి వారంలో టెట్ విద్యాశాఖ సమీక్షలో మంత్రి నారా లోకేష్. అంటే ఇక్కడ ఓవరాల్గా ఏం చెప్తున్నారు అంటే ఓవరాల్గా ఏం చెప్తున్నారు అంటే జూన్ అకాడమీకి two thousand twenty six June academic schools start అవుతాయి కదా. సో ఆ స్కూల్స్ స్టార్ట్ అయ్యే లో లోపల DSC ప్రక్రియ పూర్తి కావాలి అనేటువంటి ఆలోచనతో ఇప్పుడు విద్యాశాఖ ఉంది అనేటువంటిది మాత్రం స్పష్టంగా అర్థమవుతుంది. మరి దీన్ని బేస్ చేసుకుని నిజంగా జనవరిలోనే నోటిఫికేషన్ ఇస్తారా లేదా ఫిబ్రవరిలో ఇవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయా అనేది కూడా మీకు పది గంటల వీడియోలో మీకు స్పష్టంగా అయితే క్లియర్గా అయితే చెప్తా. అంటే ఇక్కడ ఓవరాల్గా వచ్చే సంవత్సరము వచ్చే సంవత్సరం ఇక్కడ క్లియర్గా ఇచ్చారు చూడండి. వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభం నాటికి కొత్త టీచర్లు విధిలో చేరేలాగా ప్రణాళికలు అమలు చేయాలి అనేటువంటిది గవర్నమెంట్ ఆలోచన. ఇది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అంటే మొన్న లేట్ చేశారు కదా mega D S C two thousand twenty ఫైవ్కి సంబంధించి ప్రక్రియ అనేది మనకు ఆల్రెడీ తెలిసిన విషయమే. ఆగస్ట్ వరకు ఆగస్ట్ వరకు జరిగింది. అంటే సెప్టెంబర్ ఎండింగ్ తర్వాత ఆగస్ట్ సెప్ట ఆగస్ట్ సెప్టెంబర్ తర్వాత అక్టోబర్ వరకు జరిగింది. అలా డిలే కాకుండా అలా డిలే కాకుండా స్కూల్స్ స్టార్ట్ అయ్యే నాటికే సో ప్రక్రియ మొత్తము పూర్తి అయిపోయి సో కొత్తగా two thousand twenty six summer తర్వాత సో టీచర్లు ఎవరైతే రిక్రూట్ అవుతారో వాళ్ళు స్కూల్లో ఉండే విధంగా ప్రణాళిక వేయాలి. అలా ప్రణాళికతో పూర్తి చేయాలనేటువంటి ఆలోచనతో విద్యాశాఖ ఉంది అనేటువంటిది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఇది మనకు ఈరోజు న్యూస్ పేపర్స్లో వచ్చినటువంటి మెయిన్ ఆర్టికల్. అందరికీ తెలిసిందే అందరికీ తెలిసిందే. బట్ ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేస్తే క్లియర్గా అబ్జర్వ్ చేస్తే నవంబర్ థర్డ్ వీక్లో టెట్ నోటిఫికేషన్ అని ఇచ్చారు. మరి నవంబర్ థర్డ్ వీక్లో టెట్ నోటిఫికేషన్ అంటే టెట్ ఎగ్జామ్స్ ఎప్పుడు ఉంటాయి అనేది క్వశ్చన్ మార్క్. దాని గురించి మీకు పది గంటలకు వీడియోలో చెప్తా. నెక్స్ట్ జనవరిలో DSC నోటిఫికేషన్ అయితే మార్చిలో ఎగ్జామ్స్ అంటున్నారు. మరి ఎంత సమయం ఉండొచ్చు క్వశ్చన్ మార్క్. నెక్స్ట్ డిఎస్సిలో ఎన్ని పోస్టులు ఉండడానికి ఆస్కారం ఉంది? సో పోస్టుల సంఖ్య ఏమైనా పెరుగుతుందా లేదా ఎన్ని పోస్టులు ఉండొచ్చు అనేది మరి క్వశ్చన్ మార్క్. దాంతోపాటు డిఎస్సికి తక్కువ సమయం ఉంటుంది, ఖచ్చితంగా టెట్కైతే ఎక్కువ సమయం ఉంటుంది. మరి ఈ సమయంలో మీరు టెట్ మీద ఫోకస్ చేయాలా, DSC మీద ఫోకస్ చేయాలా, రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ చదవాలనేది కూడా మీకు క్లియర్గా పది గంటల వీడియోలో స్పష్టంగా చెప్తా. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. పది గంటల పది గంటలకు చేసే వీడియోలో మీరు స్పష్టంగా వినండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ టెట్ DSC పైన పూర్తి క్లారిటీ అయితే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. మరి లేట్ చేయకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. ఫ్రెండ్స్, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీ target one forty plus. So ఇక్కడ ఇంకొకటి, నేను పోయినసారి నాకు డెబ్బై ఎనభై వచ్చాయి, ఈసారి నూట నలభై సాధించగలనా అని మీరు ఆలోచనతో ఉంటే ఆలోచనతో ఉంటే ఏది సాధించలేరు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, సాధించిన వాళ్ళు ఎవ్వరు గొప్ప వాళ్ళు కాదు, ఎవ్వరు పొడింగులు కాదు ఫ్రెండ్స్. ఇదొక్కటి మైండ్లో పెట్టుకోండి. సాధించిన వాళ్ళు ఎవ్వరు పెద్ద పొడింగులేం కాదు, ఎవ్వరు పెద్ద గ్రేట్ ఏం కాదు. సో మీ ఆలోచన విధానాన్ని మార్చుకుంటే మీరు కూడా హండ్రెడ్ పర్సెంట్ అయితే వన్ ఫార్టీ ప్లస్ స్కోర్ అయితే సక్సెస్గా సాధించగలరు. ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకోండి. సో లక్ష్యం లేనటువంటి ప్రిపరేషన్ కానివ్వండి, లక్ష్యం లేనటువంటి జీవితం కానివ్వండి, వృధా అనేటువంటిది అందరికీ తెలిసిందే. ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకోండి, ఖచ్చితంగా మీరు విజయం అయితే సా సాధిస్తారు. మరి wish you all the best. మరి మన గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ రోజు వరకు అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి టెట్ పర్పస్ అని మెసేజ్ చేయండి. ఎస్పెషల్లీ ఈ బ్యాచ్కి థర్టీ రివిజన్ టెస్ట్లు కూడా ఫ్రీగా ఉన్నాయి. కంప్లీట్ టెక్స్ట్ బుక్ బేస్డ్. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినండి, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోండి, up to TET exam date వరకు. Once again wish you all the best. Thank you.